Hello hi, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ చేయండి. ఇవిగోండి, ఇవైతే నేను మా షాప్లోకి తెచ్చిన ఐటమ్ బ్యాంగిల్స్ అండి. ఇవైతే చాలా బాగుంటాయండి. ఇవన్నీ మెటల్ టైప్ అండి, మట్టి గాజులు అయితే కాదు. చూడండి, చాలా బాగుంటుంది. ఇటు క్వాలిటీ కానీ షైనింగ్ కానీ. ఇవైతే కవర్లో ఉన్నాయండి, అందుకని మీకు అలా కనిపిస్తున్నాయి. విడిగా చూస్తే చాలా బాగుంటాయి. ఇవిగోండి, చూడండి ఎంత బాగున్నాయో. నాకు వీడియో తీయటం సరిగా రాలేదండి, అందుకే ఇలా ఉన్నాయి. ఇవైతే చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇవైతే బ్లాక్ మెటల్, ఇవైతే సిల్వర్ అండి. వీటిపైన స్టోన్ వచ్చి చాలా షైనింగ్గా చాలా బాగున్నాయి. ఇదిగోండి, అవిగోండి స్టోన్, వైట్ స్టోన్ వచ్చినాయి అండి. చూస్తుంటే అసలు చాలా బాగున్నాయి. ఇవైతే మల్టీ కలర్ అండి. ఇది మెటలే, మల్టీ కలరు. అన్నిటికీ అయితే స్టోన్ వచ్చిందండి, వైట్ స్టోను. సో చాలా బాగున్నాయి గాజులు అయితే. ఇదిగోండి, ఇవైతే బటర్ఫ్లై మోడలు. ఇదిగోండి, వాటిలో అయితే సైజెస్ ఉన్నాయి. నేను అన్నీ ఎక్కువ తేలేదండి, ఎందుకంటే మాది చిన్న షాపు, ఇక్కడ ఫ్లోటింగ్ చాలా తక్కువ, అందుకని కొన్నే తీసుకొచ్చాను. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి షాపులో, ఇవి న్యూగా తీసుకొచ్చాను క్రిస్మస్ కానీ. ఇదిగోండి, ఇవైతే అసలు ఎంత బాగున్నాయి. ఇవి సైడ్ బ్యాంగిల్స్కి బాగుంటాయండి, కాలేజీ పిల్లలకు కానీ. ఇదిగోండి, ఇవైతే మెటల్, బ్లాక్ మెటల్. ఇవి అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా.
ఇవి కనుక మీకు నచ్చితే నాకు మెసేజ్ చేయండి. వీటి ప్రైస్ అయితే 160 అండి, ఫ్రీ షిప్పింగ్. ప్లీజ్ అండి, మీకు కావాలంటే ఆర్డర్ చేయండి. ఇదిగోండి, ఇవైతే చూడండి ఎంత బాగున్నాయో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను కొత్తగా ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.